నమస్తే అండి అందరికీ. చూస్తున్నది Mani Exploringvlogs అండి. ఇది బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ. తర్వాత దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్ అండి అందరికీ, నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. ఈ బతుకమ్మ పండుగ ఇష్టమైన పండుగ అండి అందరికీ, ఆడవాళ్ళకి స్పెషల్ తెలంగాణలో. అండ్ తర్వాత వచ్చేసి ఈ 9 రోజులు చేస్తారండి. ఫస్ట్ రోజు నుంచి 9 రోజుల వరకు లేయర్ లేయర్ పెంచుతుంటారు బతుకమ్మ చేయడము. రోజు ఒక ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. లాస్ట్కి వచ్చేసరికి గౌరమ్మని చేసేసి లాస్ట్ బతుకమ్మ ఆడేసి నిమజ్జనం చేసి అందరికీ అమ్మవారి గౌరమ్మది ఏమంటారు పసుపు బొట్టు ఉంటుంది, అందరికీ వాయనం ఇచ్చుకుంటారండి. ఇది మా అపార్ట్మెంట్ ముందు ఆడుతున్నారు. తర్వాత గుడి అక్కడ టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేసి ఆడి తర్వాత నిమజ్జనం చేసేస్తారండి. ఆడవాళ్ళకి ఇష్టమైన పండుగ బతుకమ్మ అంటే. మా మన్మరాల్ని చూడండి మధ్యలో నిల్చోబెట్టింది. ఏం లేదండి, డీజే పెట్టుకునే బతుకమ్మ ఆడుతున్నారు. ఇవాళ రేపు పాటలు ఎవరు పాడట్లేదు కదా, కాకపోతే కాపీ రైట్స్ వస్తాయి. కాపీ స్ట్రైక్స్ రావద్దు, స్ట్రైక్ వస్తే ప్రాబ్లము, కాపీ రైట్స్ వస్తే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ పాట ఎవరిదో వాళ్ళకే స్పాన్సర్డ్ అయిపోతాం మనము, అంతే.
గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లునా గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దర్వేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పువ్వు.
బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ.
లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే, గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఇది మా అపార్ట్మెంట్.
పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి.
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలు గోయంగా, గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే, గునుగు పూలు గోయంగా.
గునుగు పూలు గోయంగా, గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే, గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని, తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే, తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని, తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే, తంగేడు పూలతోని. ఏలో, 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 ఏలో. వయ్యారే, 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 వయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని.
గంగా గౌరీ బతుకమ్మని.